Hi friends, welcome to my channel. ఈరోజు ఒక madanapalliలోని రాయల్ అరేబియన్ లేక్ హౌస్ అంట రెస్టారెంట్. ఆ రెస్టారెంట్కి వెళ్దాం, ఏముంది స్పెషల్ అనేది చూద్దాం. హాయ్ మామ హాయ్ మామ అని పిలిచి పిలిచి పెడతానాడు ఒక madanapalli YouTube channel అతను. సరేలేని ఏముంది అని మనం వెళ్ళాము, ఒక లుక్ వేసాము. లేక్ హౌస్ అయితే బాగానే ఉంది, వ్యూ అయితే చాలా బాగుంది. అలాగే పార్టీలు కానీ ఫంక్షన్స్ కానీ మినీ హాల్ కానీ ఫ్యామిలీ కానీ ఎవరైనా కూడా బాగుంది. ఇది మాత్రం లేక్ అంటే ఇదే అనమాట. ఏమంటే చెరువు, చెరువుని అడ్వాంటేజ్గా తీసుకొని లేక్ హౌస్ అని పెట్టేశారు. దీంట్లో స్పెషల్ ఏమంటే బాత్రూములు కూడా ఉన్నాయి ఈ హోటల్లో, రెస్టారెంట్లో. ఇది వచ్చి మినీ ఫంక్షన్ హాల్ అనమాట. బర్త్డే ఫంక్షన్లో, పెద్ద మనిషి ఫంక్షన్లో, జస్ట్ ఫన్ ఏమనుకోద్దండి. సరేలే ఫన్ పక్కన పెడితే ఫుడ్ ఐటెంకి వెళ్దాము. మెనూ చూసాము. మెనూ చూస్తే అంతా కబాబు, గ్రిల్లు అంతా బాగానే ఉంది. ఎంత అరబిక్ స్టైల్ అన్నారు కదా, మనం కొన్ని రోజులు ఉన్నాంలే అరబిక్లో కాబట్టి చూస్తే ఆడ ఏం షవర్మా తప్ప అరబిక్ స్టైల్ నాకేం కనిపించలా. సరేలే అరబిక్ ఫుడ్ అంటే ఏదో అన్నారులేని తర్వాత మొత్తం మెనూ అంతా తిప్పేసి ఆ వెనక్కి ముందరికి తిప్పి చూస్తే కూడా మొత్తం ఇండియన్ ఐటమ్స్ ఉన్నాయి కానీ అరబిక్ ఐటమ్స్ ఏం పెద్దగా లేవు. ఇంకా దీంట్లో చూస్తే ప్రైజులు ఎలా ఉన్నాయి ఏమనేది మీరే చూడండి. ఎందుకంటే మీరు కూడా చాలా రెస్టారెంట్స్కి వెళ్ళి ఉంటారు కదా. తినేంతసేపు బాగానే ఉంది కానీ సరేలే ఏదో ఒకటిలే ఆర్డర్ ఇచ్చేసాము. కానీ ఏమంటే కొంచెము ఉప్పు కారం ఉండింటే కొంచెం బాగుండేది. కారం బాగుండేది కానీ కూడా తినేంతసేపు తినేసి లాస్ట్లో వీడియో పెడుతున్నారు కదా ఫ్రీగా తింటున్నారు అనుకుంటారేమో మీకోసమని బిల్లు కూడా కట్టాము. చూడండి, బిల్లు కట్టేసి మూసుకొని లేచి బయటకు వచ్చేసాము, రెండు జోలు చేతిలో పట్టుకొని అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, రెండు షేర్లు వేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఎందుకంటే తొమ్మిది వందలు బిల్లు కట్టి.
పిక్చర్ల గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.